హాయ్ అండి, welcome to my channel Lavanya kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి మామిడికాయ పచ్చిరొయ్యల కూర అండి. ఈ కూర అయితే చాలా బాగుంటుంది టేస్ట్ అయితేని. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ కూర అంటే మీలో ఎంతమందికి ఇష్టమో నాకైతే కామెంట్లో చెప్పండి. ముందుగా అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ముందుగా అయితే ఈ కూర ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. కూర కోసం అయితే 5 ఉల్లిపాయలు, ఇలా ఒక మామిడికాయ, 4 పచ్చిమిరపకాయలు అయితే తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు, మామిడికాయనేమో ఇలా ఉల్లిపాయ కోరుకుని దాంతో పీలర్తో కోరేసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి పచ్చిరొయ్యలను అయితే ముందు పొట్టు తీసేసుకుని శుభ్రంగా పసుపు ఉప్పు వేసి కడిగేసుకోవాలి. ఇలా కడిగేసిన తర్వాత పచ్చిరొయ్యలను అయితే పక్కన పెట్టేసుకుని ముందుగా అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఒక 2 గరిటెల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత అందులో చిటికెడు పసుపు వేసుకుని పచ్చిరొయ్యలను అయితే అందులో వేసేసుకోవాలి. పచ్చిరొయ్యలను అయితే బాగా వేయించుకోవాలండి. ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు బాగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత వీటిని అయితే ఒక గిన్నెలోకి తీసేసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా ఇందులో వేసేసుకుని ఇవి కూడా బాగా వేగనివ్వాలి. ఇవి కూడా బాగా వేగిన తర్వాత ఇందులో ఒక స్పూన్ మసాలా పేస్ట్ వేసుకోవాలండి. మసాలా అయితే ఎల్లుల్లిపాయ, జీలకర్ర, గసగసాలు, ధనియాలు, అల్లం ఇవన్నీ పేస్ట్ చేసిన మసాలా పేస్ట్ అండి ఇది. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇది మసాలా పేస్ట్ వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత పచ్చిరొయ్యలను అయితే ఇందులో వేసేసుకుని బాగా ఒకసారి కలుపుకుని ఒక 2 స్పూన్లు ఉప్పు, అలాగే కొంచెం పసుపు, ఒక 2 స్పూన్లు కారం వేసుకోవాలి. వేసుకుని ఒకసారి కలుపుకుని ఇందులో వాటర్ అయితే వేసుకోవాలండి. ఒక 2 గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత అయితే ఒకసారి బాగా కలుపుకుని మనం తరిగి పెట్టుకున్న మామిడికాయ ముక్కలను కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇవి కూడా వేసేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలండి.
ఇలా కలుపుకున్న తర్వాత అయితే ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు అయితే మూత పెట్టేసి ఉడకనివ్వాలి. ఒక 15 నిమిషాల తర్వాత అయితే చూడండి, కూర అయితే మనకి రెడీ అయిపోయింది. ఇలా దగ్గరికి అవ్విన తర్వాత అయితే మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చండి. ఇంకా కూర అయితే మనకి రెడీ అయిపోయింది. అంతేనండి, పచ్చిరొయ్యలు మామిడికాయ కూర అయితే రెడీ. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలా పచ్చిరొయ్యల్లో మామిడికాయ వేసుకుని వండుకుంటే చాలా బాగుంటుందండి కూర అయితేని, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.